అందరికీ నమస్కారం అండి. నేను వచ్చేసి తజికిస్తాన్ యొక్క రాజధాని దుషాన్బే నగరంలో అయితే ఉన్నాను. ఏంటంటే ఇవాళ ఒకరోజే నాకు ఉంది కాబట్టి ఇక్కడ రూరల్ లైఫ్ అంటే పల్లెటూర్లు, ఊరికి అవతల ఎలా ఉంటుంది ఏంటి చూడాలని ఉంది. ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఒక ప్లాన్ లేదు, ఏమీ లేదు. ముందు చూసుకుంటే ఒక దూరంగా ఒక కొండ కనపడుతుంది కదా, కొండలు దాటుకొని వెళ్ళిపోతాను. చూద్దాం నేను అనుకున్నది చూస్తానో లేదో. అలాగే ఈ దుషాన్బే సిటీ అండి చాలా డెవలప్ అయింది. ఈ బస్సు చూడండి, మనకి రైలుకి గనక పైన కరెంట్ ఎలా అయితే ఉంటుందో అట్లా బెటర్ రన్ చేస్తున్నారు. అసలు ఈ థాట్ ఎలా వచ్చిందో వీళ్ళకి, బాగుంది, కొత్తగా ఉంది. ఇప్పుడు దాన్ని నేను చూడలే. ఈ సిటీ అనేది అంత పెద్దదేం కాదు, కానీ ఉన్న వరకు చాలా అద్భుతంగా అయితే ఉంది. వీడియో తీయాలంటే నాకు ఎనర్జీ ఉండాలి. ఇక్కడ రోడ్ సైడ్ ఫుడ్ కనపడింది, అంటే ఇట్లాంటి దగ్గరే కదా ఇంకా తక్కువ రేట్లో ఉండేది. ఇదేదో బర్గర్లా ఉంది. అది వచ్చేసి ఒక బర్గరు 80 రూపాయలంట. ఇదిగోండి, దీని లోపల చికెన్ అయితే పెట్టేశారు. ఒక బన్ను కోసేసి ఇట్లా అమ్ముతున్నారు స్ట్రీట్ ఫుడ్. ఇది 80 రూపాయలంట, కొంచెం రేట్ ఎక్కువే. ఎలా తింటున్నావు సోదరా అసలు? రుచి చాలా యావరేజ్గా ఉంది. కాకపోతే మనం ఇట్లా తినేటప్పుడు ముందే వాళ్ళని అడగాలి, ఎలా అంటే చికెనా, బీఫా, పోర్కా. కొంతమంది వెజిటేరియన్స్ ఉంటారు, అలాంటి వాళ్ళకి ఈ దేశంలో కష్టం అండి. ఒక 2 రోజులు 3 రోజులకి మించి ఎక్కువ రోజులు ఉండలేరు. ఎందుకంటే ఖచ్చితంగా మీరు టాప్ రెస్టారెంట్లు వెతుక్కొని వెళ్ళాలి. పల్లెటూర్ల సైడ్లో వెళ్తే అవి కూడా దొరకవు. ఇక్కడ ఏంటంటే బీఫ్ ఎక్కువ తింటారు, చికెన్ అనేది అరుదుగా దొరికిద్ది, ఇంకా పోర్కు దొరికిద్ది, ఇంకా మటను, మన సైడ్ మటను అది కూడా కొంచెం అరుదుగానే దొరికిద్ది. అడగాలి వాళ్ళని, ఎలా అడగాలంటే మన ఫోన్లో ఫోటో చూపించి ఇది ఉందా, మూగ సైకిల్ అట్లా చేసామంటే వాళ్ళు ఇచ్చేస్తారు. ఇంకా ఉంటే ఉంటే ఉందని చెప్తారు, లేదంటే లేదని చెప్తారు. సో అది అలా నేను ఏంటంటే ఆవిడికి చికెన్ బొమ్మ చూపించి ఇదేనా అని అడిగితే అదే అని చెప్పింది. తీసుకొని తినేసానండి బర్గరు. బర్గర్ కూడా కాదు, బన్ను ముక్కను కోసి అట్లా పెట్టి తక్కువ రేటుకి ఇస్తున్నారు. ఇంకా అదే కనుక నేను బర్గరు ఏదైనా పెద్ద దాంట్లోకి వెళ్ళి తినాలంటే కనుక ఒక 300 రూపాయలు ఉంటుందండి ఇక్కడ. ఈ తజికిస్తాన్ దేశంలో అయితే రేట్లు చాలా ఎక్కువ ఉన్నాయి. కనపడుతున్నాయి కదా కొండలపైన ఇల్లులు, ఇంకా అదంతా కూడా రూరల్ ఏరియా కిందే భావించవచ్చు. ఇంకా సిటీ లిమిట్స్ ఇక్కడితో అయిపోయినాయి. పెద్ద బిల్డింగ్ ఇటు చూసుకుంటే పెద్ద పెద్ద బిల్డింగ్లు అటు సైడ్ ఉన్నాయి మొత్తం.